ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున మీ అందరికీ నా యొక్క వందనములు. ఈ సమయమందు ఖర్జూర వృక్షమును గూర్చి కొంత సమాచారం తెలుసుకుందాం. నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె మొవ్వ వేయుదురు అని కీర్తనలు తొంభై రెండవ అధ్యాయము పన్నెండవ వచనంలో కలదు. కీర్తనాకారుడు నీతిమంతులైన వారిని ఖర్జూర వృక్షముతో పోల్చుతూ ఉన్నాడు. ఆ వృక్షంలో ఉన్న ప్రత్యేకమైన విశేషమేమిటో తెలుసుకుందాం. ఒకటి, నాటబడిన చోట ఆ వృక్షం స్థిరంగా ఉంటుంది. రెండు, ఇరవై నుండి తొంభై ఐదు డిగ్రీ ఉష్ణోగ్రతలో కూడా అది జీవిస్తుంది. దాని వేరు ఎండిపోదు. మూడు, ఎప్పుడు చిగురు పెడుతూ ఉంటుంది. నాలుగు, దాదాపు నూట ఇరవై అడుగుల ఎత్తు వరకు పెరుగుతుంది. ఐదు, దాదాపు ఎనిమిది రకాల విటమిన్స్ ఖర్జూరలో ఉంటాయి. ఆరు, దీనిలో ఉన్న ప్రతి భాగము పనికి వస్తుంది. ఏడు, క్రీస్తు పూర్వము ఆరు వేల సంవత్సరాల నుండి ఈ వృక్షాలు ఉన్నట్లు తెలుస్తుంది. ఇన్ని మంచి గుణాలు దీనిలో ఉన్నవి కాబట్టే నీతిమంతులను ఖర్జూర వృక్షముతో పోల్చాడు కీర్తనాకారుడు. ఖర్జూర వృక్షములో ఉన్న ప్రతి భాగము ఏ విధముగా ఉపయోగకరముగా ఉన్నాయో అలాగే నీతిమంతులు కూడా అందరికీ ప్రయోజనకరముగా ఉంటారు. నీతి న్యాయములు జరిగించేవాడు ఆ దేవాది దేవుడు మాత్రమే. ఆయనతో మనము సహవాసము కలిగి ఉంటే మనము కూడా నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చే చెట్టు వలె ఉంటాము. అనగా ఈ ఖర్జూర వృక్షము వలె ఉండగలుగుతాము. అట్టి కృప దేవుడు మనకందరికీ దయచేయునుగాక. ఆమేన్.